హాయ్ అందరికీ, good morning, welcome back to my YouTube channel. ఏంటి పూరీలను చూస్తురా? పూరీలు చేసుకున్నాం మేమైతే. అమావాస్య రోజు చెరువుగట్టుకు వెళ్దామని ఇంట్లో ప్రిపరేషన్స్ జరిగినాయి. కానీ ఇంట్లో జరిగిన ప్రిపరేషన్స్ ఎక్కువ వీడియో అయితే రికార్డ్ చేయలేదు. ఏదో చిన్నగా అట్లా ఒక 1 సెకండ్ క్లిప్ తీసిన. సో మేమైతే అమావాస్య రోజు చెరువుగట్టుకి అయితే వచ్చేసినాం. ఫస్ట్ ఎంటర్ అవ్వగానే ఇక్కడ చెరువుగట్టులో గుండం దగ్గరకు వచ్చి మేమైతే అందరం కాళ్ళు అయితే కడుక్కుంటున్నాం. పిల్లలు ఇక ఎట్లుంటారబ్బా, నీళ్ళు చూసి తాగుతారా అస్సలు? ఎంతసేపు ఆడిర్రో, వెళ్దామంటే విననే వినలేదు. ఎట్లనో ఇంకా వాళ్ళిద్దరిని అయితే డైవర్ట్ చేసి మేమైతే అందరం పిల్లల్ని అయితే తీసుకొని వెళ్ళిపోయినాం.
చాలు మమ్మీ, ఉట్టిగా నిలబడు. Cute cute.
పిల్లలిద్దరు పుట్టక ముందు నేనైతే ప్రతి అమావాస్య వెళ్తుండే. నేనైతే చాలా అంటే చాలా బిలీవ్ చేస్తాను ఇక్కడ దేవుణ్ణి. శివుడు అంటేనే నాకు నమ్మకం ఎక్కువ, అట్లా అంటే చెరువుగట్టులో అంటే ఇంకెక్కువ నమ్మకం. ఎందుకంటే నేను అనుకున్నవి జరిగినాయి. చాలా అంటే చాలా మంది వస్తారు అమావాస్యకి, మస్తు రష్ ఉంటుంది. ఇప్పుడు చాలా తక్కువ ఉంది, ఎందుకంటే మేము ఎర్లీగా వచ్చినాం, చాలా ఎర్లీగా. అది వింటర్ కాబట్టి ఇట్లా మీకు సాయంత్రం లాగా అనిపిస్తుంది, కానీ అప్పుడు టైం 2 అట్లా అవుతుంది, 2 or 3 అవుతుంది. చాలా తక్కువ ఉన్నారు, గుంపులు గుంపులు ఉంటారు జనాలు. ఇక్కడ ఏంటంటే 5 కొబ్బరికాయలు కొడతారు, ఫస్ట్ ఇక్కడ కొడతారు. అక్కడ ప్రతి ఒక్కరు అక్కడ స్నానం చేసి అక్కడి నుంచే దేవుని మొక్కుతారు. చాలా మందికి దేవుడు వస్తూ ఉంటుంది. మాకు చిన్నపిల్లలు ఉన్నారు కదా, అంత వీలు కాదనేసి మేమైతే ఇంటి దగ్గరనే ఫ్రెష్ అయ్యి వచ్చి డైరెక్ట్ దర్శనం అయితే చేసేసుకున్నాం ఆ రోజు.
వస్తురావు మా వాళ్ళు. బుజ్జిపాపలు బుజ్జిపాపలు ఎక్కడ పోయినాయి? దాయిషు ముక్కల తక్కువ.
పిల్లలు ఇద్దరు పుట్టినప్పుడు వచ్చిన, సంటి పిల్లలు ఉన్నప్పుడు వచ్చిన, మళ్ళీ ఇప్పుడు మా పిల్లలు ఇద్దరు ఇట్లా నడుస్తుంటే నాకైతే అసలు నమ్మబుద్ధి అయితే లేదు. అప్పుడే నా పిల్లలు ఇంత పెద్దగా అయిపోతుర్రా అని అనిపిస్తుంది. ఇప్పుడైతే మేము దర్శనంకి వెళ్తున్నాం. ఫస్ట్ పైకి కొండ పైకి పోవాలి, మూడు గుండ్లు అంటారు, అక్కడ శివయ్య లింగం ఉంటుంది. సో మూడు గుండ్ల దర్శనానికి అయితే మేము ప్రస్తుతానికి పోతున్నాం. ఎప్పుడైనా సరే 50 రూపాయల టికెట్ పెట్టుకుని పోతాం, కానీ సార్ మంది తక్కువ ఉన్నారు.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఎక్కడ వచ్చినాం? కిచ్చియవా నాకు? నాకు ఇచ్చి సరే. వెన్షిక ఎత్తెక్కు బంగారం నువ్వు. వావ్. మహాదేవ శంభో శంకర.
శంభో శంకర.
నువ్వు గట్టిగా, నువ్వు గట్టిగా
అను, గట్టిగా శంభో శంకర అను.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
హర హర మహాదేవ అను. పై ఎక్కేసామా మీకు? అదేనా గుడిగా? అంత ఎక్కుతున్నాయి కదా మరి.
ఎంచికా ఎంచికా, వావ్, ఏది వచ్చినావా బంగారం?
ఒక్కోసారి ఎంత రష్ ఉంటుందంటే దర్శనం కూడా అవ్వదు. 2-2 డేస్ అట్లనే లైన్లు ఉండాల్సి వస్తుంది. అట్లాంటిది మీ అందరి కోసం మంది తక్కువ ఉన్నారని నేనైతే ఈసారి వీడియో రికార్డ్ చేసిన. అందరు మొక్కండి శివయ్యని. ఇట్లుంటాడనమాట మూడు గుండ్ల మీద. అందరూ ఖరాబ్ చేస్తారు దేవుడిని మొత్తం అని చెప్పేసి అట్లా జాలీలు పెట్టిరు. కానీ అట్లా జాలీలు పెట్టినా కూడా ఆ సందులలోకి వెళ్ళి కూడా అభిషేకం చేస్తూ ఉంటారు జనాలు.
ఫోన్ కూడా జూమ్ చేయి.
పైన మూడు గుండ్ల మీద దర్శనం అయిపోయినాక కింద కూడా శివుడు ఉంటాడు, ఎల్లమ్మ తల్లి ఉంటుంది, ఆంజనేయ స్వామి ఉంటుంది. మొత్తం 5 గుళ్ళు ఉంటాయి. ఇంకా కొంతమందికి పిల్లలు కాకపోతే కూడా ఇక్కడ తొట్టెలు కడుతూ ఉంటారు ఇంకో అమ్మవారి సంతాన దేవత దగ్గర. సో ఇట్లా 5 గుడ్లు ఉంటాయి, 5 కొబ్బరికాయలు కొడతారు. సో మేమైతే పైన దర్శనం అయిపోయినాక కింద శివుడి దగ్గర కూడా దర్శనం చేసుకుంటున్నాం అనమాట. మొత్తం కొండ కింద పార్వతమ్మ గుడి అని ఉంటుంది, ఆమెను కూడా దర్శనం చేసుకోవాలి. సో అంతా మొత్తం దర్శనం కంప్లీట్ అయినాక మేమైతే లంచ్ ప్రిపేర్ చేసుకొని తెచ్చుకున్నాం. అసలు పొద్దున్న నుంచి ఏం తినలే, పిల్లలు అన్నయ్య వాళ్ళు తిన్నారు కానీ మేమైతే తినలేదు, దర్శనం అయినాకనే తినాలని. సో దర్శనం అయిపోయినాక అందరం కూర్చొని తిన్నాం. రాత్రి అయిపోయింది. పిల్లలు అయితే ఇట్లా ఆడుకుంటారు, 2 టార్చ్ లైట్లు ఇంకా బొమ్మలు ఏవేవో కొనుక్కుర్రు, వాళ్ళైతే ఆడుకుంటారు అనమాట. ఇక్కడ కాటేజెస్ లాగా రూమ్స్ ఉంటాయి, అంతేకాకుండా వైశ్యులకి సత్రం కూడా ఉంటుంది. సో మేమైతే ఈసారి రూమ్స్ దగ్గరనే ఉన్నాం, కిందికైతే మళ్ళీ వెళ్ళలేదు. ఇది నెక్స్ట్ డే లేచి మళ్ళీ స్నానం చేసుకొని రెడీ అయ్యి మేమైతే రిటర్న్ అయిపోయినాం.
పాములు పాములు ఉంటాయి, snakes. Hi friends, how are you friends?
So ఇంటికి రిటర్న్ అయిపోయినామని చెప్పినా కదా. అక్కడ cheruvugattu నుంచి రిటర్న్ అయ్యేటప్పుడు కానీ వెళ్ళేటప్పుడు కానీ అదే దారిలో ఇంకో గుడి ఉంటుంది, వేణుగోపాల స్వామి టెంపుల్ అని. అది కూడా చాలా మంచి టెంపుల్, చాలా మంది వస్తారు ఇక్కడికి కూడా. శివుడు కూడా ఉంటాడు ఇక్కడ కూడా. అయితే ఈ శివుడి దగ్గర ఒక స్పెషాలిటీ ఉంది, ఏంటంటే ఈవినింగ్ అవ్వగానే, కరెక్ట్ ఈవినింగ్ అవ్వగానే స్నేక్స్ వస్తాయంట. స్నేక్స్ వచ్చి శివుడు చుట్టూ ఇట్లా చుట్టుకుంటాయంట. అవి నేనైతే నా కళ్ళతో చూడలే, కానీ మా అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు ఒక 2-3 సార్లు ఇట్లా స్నేక్ డైరెక్ట్ వచ్చి ఇట్లా శివుడు చుట్టూ చుట్టుకోవడం కూడా చూసిరంట. సో ఈ టెంపుల్ కూడా నేనైతే ఎప్పుడు చూడలేదు, కానీ సరే అయితే రిటర్న్లో వచ్చినాం, దర్శనం అయితే చేసుకున్నాం ఇక్కడ కూడా.
పాము కాదు అది, ఏ పాము కాదు అది.
వినశ్యస్వ వినశ్యంతం యః పశ్యతి స పశ్యతి. శరీరము నశించినను తాను నశింపక ఎవడు సమస్త భూత.
ఐషు.
సో ఇక్కడ వేణుగోపాల స్వామి టెంపుల్ దగ్గర కూడా వచ్చినామని చెప్పినాం కదా. సో ఎంట్రీ అవ్వగానే ఫస్ట్ వెంకటేశ్వర స్వామి, అది వేణుగోపాల స్వామి అంటే వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, ఆయనను దర్శించుకున్నాం. ఆయనను దర్శనం చేసుకున్నాక ఇట్లా కొండెక్కి పోయినాక శివుడు ఉన్నాడు. సో శివుడి దగ్గరికి అయితే మేము ఇప్పుడు పోతున్నాం. ఇక్కడ హనుమంతుడి గుడి చూడండి ఎంత పెద్దగా ఉందో. రెనోవేషన్ కాదు, ఇంకా కొంచెం డెవలప్ చేస్తుర్రు, ఏమేమో కడుతుర్రు అంట. అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు ఇట్లా లేకుండే, చాలా మారింది అని చెప్తుంది. ఇంకా ఇక్కడ ఏంటంటే ఇల్లు కట్టుకోవాలనే కోరికున్న వాళ్ళు ఇట్లా రాళ్ళు ఒకదాని మీద ఒకటి పెట్టడం అది కూడా ఉండే. సో అది కూడా రికార్డ్ చేసినా లేదో తెలీదు, ఒకవేళ రికార్డ్ చేసి ఉంటే మీరు కూడా చూడవచ్చు. మా వీడియో తీసి గ్యాప్ ఎక్కువైంది, సో గుర్తులేదు. Thank you guys. Video నచ్చినట్టయితే please don't forget to like.